హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, మన ఛానల్లో అయితే థర్టీ డేస్ క్లాసెస్ అవుతున్నాయండి. అందులో భాగంగానే ఇది ఒక వీడియో అయితే చూపిస్తున్నాను. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వారికైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్స్ అన్నీ పెట్టాను. మీరు ఎవరైనా కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పీకో మిషన్ లేకున్నా ఇలా నార్మల్ మిషన్ ఉంటుంది కదండి, ఇలా జాక్ మిషన్ కాకుండా మనకు చిన్న మిషన్ అయినా ఓకే. ఇలాంటి మిషన్ పైన డైరెక్ట్ కింద పైన మనం మిషన్ కుట్టు వేసి ఫాల్ ఎలా, శారీ ఫాల్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ముందుగా ఈ శారీ ఫాల్ ఉంటుంది కదా, ఈ శారీ ఫాల్ని ఉతికి ఆరబెట్టుకొని ఇలా నీట్గా ఐరన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఐరన్ చేసి పెట్టుకున్న తర్వాత కొన్ని ఫాల్స్కి ఇట్లా ఒక వైపున ఫోల్డింగ్ ఉంటుంది, ఒక వైపున ఇలా బొద్దు పార్ట్ ఉంటుంది కదా, కినారా పార్ట్ అని అంటారు, ఆ పార్ట్ ఉంటుంది కదా. ఈ పార్ట్ ఉన్నప్పుడు ఇప్పుడు ఈ కినారా పార్ట్ అనేది ఉంటుంది కదా, బొద్దు పార్ట్, అది ఇలా కింద వైపున పెట్టుకున్నట్టుగా చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు మనం చీర స్టార్టింగ్ చెక్కుడు స్టార్ట్ ఉంటుంది కదా, ఇలా అలా ఇక్కడైతే నేను మామూలుగా ఈ మిషన్ మీదనే కుట్టు పెట్టి కుట్టేశాను లోపల వైపున. ఇది రాంగ్ సైడ్ ఉండాలండి శారీ. శారీ రాంగ్ సైడ్ ఉన్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక బెత్తడు ఇలా గ్యాబు వదిలేసుకొని మనం ఇలా కూడా చూసుకోవచ్చు. చూసుకుంటే మనకు నీట్గా అయితే కనిపిస్తుంది. ఇలా గ్యాబు వదిలేసుకొని ఇప్పుడు ఈ ఫాల్ ఉంటుంది కదా, ఈ చీర ఫాల్ మనకు ఇది రైట్ సైడ్ ఉండాలి, ఓకేనా. ఇప్పుడు ఈ కుట్టు పెట్టిన కుట్లు ఉంటాయి కదా, ఇవి లోపల వైపున పోయి రైట్ సైడ్ ఉండేట్టుగా చూసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇలా ఒక ఫోల్డ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక జానెడ్ కని చెప్పాను కదా, ఇక్కడ నుండి మనం కుట్టు వేయడం స్టార్ట్ చేయాలి, ఓకేనా. చూడండి, కింద క్లాత్ క్లాత్ పైన క్లాత్ ఈక్వల్ ఉండేట్టుగా చూసుకొని ఇలా ఒక టూ త్రీ టైమ్స్ వెనుకకు ముందుకు అనుకోవాలండి, కొంచెం గట్టిగా ఉంటుంది ఇక్కడ. అలా అనుకున్న తర్వాత కింద క్లాత్ను పైన క్లాత్ని ఈక్వల్గా చూసుకుంటూ ఈ చివరి నుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. మనకి ఇలా వేస్తే నీట్గా వస్తుంది. పీకో మిషన్ లేకున్నా నార్మల్ మిషన్ పైనే ఈజీగా మనం ఫాల్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొత్తగా స్టిచ్చింగ్ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే ఇవి ఇది వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా కూడా బాగుంటుంది ఫాలు, ఓన్లీ చేతి పైన వేస్తేనే బాగుంటుంది, పీకో మిషన్ ఉంటేనే బాగుంటుందని ఫీల్ కావద్దు, ఇలా కూడా వేసుకోవచ్చు. చూడండి, టోటల్గా కింద క్లాత్ పైన క్లాత్ ఈక్వల్గా పట్టుకొని నేనైతే ఇలా స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఇలా వేసినప్పుడు మనము ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ ఉంది కదా, రైట్ హ్యాండ్ ఇక్కడ ఇలా పట్టేసుకొని నీట్గా ఇట్లా పట్టేసుకొని ఇలా కుట్టుకుంటూ ఉంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఎంత కొత్తగా నేర్చుకునే వారికైనా ఈజీగా వచ్చే విధంగా అయితే చూపిస్తానండి నేను. కొత్త వారికి అక్కడ సైడ్ క్లాత్ జారిపోతుంది అనే ప్రాబ్లం లేకుండా అలా కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, నీట్గా వస్తే వస్తుందండి ఇది ఫాల్ ఇలా కుట్టుకోవడం ఈజీగానే తక్కువ టైంలోనే నార్మల్ మిషన్ పైనే చీర ఫాల్ కుట్టుకోవడం అన్నమాట ఇది.
చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎక్కువ అనిపిస్తుంది, ఇక్కడ తక్కువ అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా చీరని ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటే మనకు సెట్ అయిపోతుంది. ఇలానే చీర మొత్తం ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా బాగా యూజ్ అవుతాయి ఈ వీడియోస్. ఇంకా వే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూడండి, క్లాత్ని అంతా నీట్గా సెట్ చేసుకుంటే, మనం ఐరన్ చేశాను కాబట్టి ఈ ఫాల్ ఇంత నీట్గా ఉంది, లేకపోతే మనకు అంత నీట్గా రాదు. చూడండి, ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ శారీ లాస్ట్ వరకు అయితే వచ్చేసింది కదా. నీట్గా ఉంటుందండి. ఇలా కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, పీకో మిషన్ లేకున్నా నార్మల్ మిషన్ పైన. చూడండి, మళ్ళీ ఇటు చివరికి కూడా ఇటు లోపల వైపునే ఇలా క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేస్తున్నా, గమనించారా? ఇలా లోపల వైపునే క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ కూడా టూ త్రీ టైమ్స్ ఇలా ముందుకు వెనుకకి ఒక రఫ్ ఇచ్చుకోవాలి. ఇచ్చేసుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. అసలు ఏమి తేడా తెలియకుండా కుట్ట అసలే కనిపించదండి. మ్యాచింగ్ థ్రెడ్ పెట్టేస్తే దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఈ శారీని అంతా ఇలా మన వైపున తిప్పేసుకొని, ఇప్పుడు ఇది ఉంటుంది కదా ఈ చివరన, దీనిని ఈ పొజిషన్లో ఇలా పెట్టేసుకోవాలి ఫస్ట్. ఓకేనా? ఇక్కడ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మళ్ళీ టూ త్రీ టైమ్స్ ఇలా అనేసుకొని ఇలా ఈ క్లాత్ అంతా కనిపించకుండా లోపలికి నీట్గా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ టర్నింగ్ దగ్గర నీడిల్ని కింద వైపునే ఉంచండి. కింద వైపునే ఉంచేసి మళ్ళీ ఇలా తిప్పండి. మనకి ఇక్కడ కొంచెం తిరిగితే మీకు నీట్గా వచ్చేస్తుందండి కుట్ట అనేది. చూసారా, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా. ఇలా పైన వైపున కుట్టేటప్పుడు అయితే తప్పకుండా టూ హ్యాండ్స్ అయితే యూజ్ చేయాలి. ఎందుకంటే కింద క్లాత్ మనకి జారిపోకుండా ఇలా ఈ పొజిషన్లో అయితే పట్టేసుకోవాలి మనము. ఇలా పట్టుకొని ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వస్తే మనకి ఈ ముడతలు అనేటివి, క్లాత్ ఇట్లా ఉబ్బుబ్బుగా వస్తుంది కదా, చికాకుగా కనిపిస్తుంది చూడడానికి, అలా సాఫ్ట్గా ఉండదు. ఇవి మళ్ళీ జారిపోయే శారీస్ కదండి. జారిపోయే శారీస్ అయితే కొంచెం నీట్గా ఇలా సెట్ చేసుకుంటూ అయితే కుట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇటువైపున మిషన్కి ఇటువైపున ఉంది, ఇటువైపున ఉంది కాబట్టి మనకు ఫోల్డింగ్ అనేది కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని అయితే హ్యాండ్ని ఇలా పట్టేసుకోవాలి ఖచ్చితంగా. ఇలా పట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి.
చాలా తక్కువ టైంలో మనమైతే మిషన్ పైనే ఈజీగా ఫాల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓకేనా? చూడండి మనకి ఇప్పుడు ఇది ఎంత నీట్గా వస్తుంది, అసలు ముడతలు అనేవి కనిపించలేదు. చూడండి ఎక్కడైనా కనిపిస్తున్నాయి మీకు ముడతలు? ఎంత నీట్గా వచ్చేస్తుంది చూడండి ఫాల్. ఓకేనా? ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఎంత నీట్గా ఉంది కదా. మనము ఈజీగా ఒక టెన్ మినిట్స్లోనే ఫాల్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలా ఇక్కడ పట్టుకునే విధానం గ్రిప్ కొంచెం మనకు తెలిస్తే చూడండి, ఇప్పుడు ఇలా అనుకున్నప్పుడు చీర కింద ముడుతుందో లేదో తెలుస్తుంది కదా. ఇలా ఇలా వేసుకుంటే కూడా మనకు శారీ ఫాల్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా సెట్ చేసుకోవాలి, కరెక్ట్గా సెట్ చేసుకొని చూడండి శారీ చివరికి అయితే వచ్చేసింది కదా. చివరికి వచ్చినప్పుడు మళ్ళీ కొంచెం కుట్టి చూపిస్తాను. ఇక్కడ ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది ఇలా ఇలా వచ్చినప్పుడు ఇలా ఇక్కడ ఈక్వల్గా చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ చివరి వరకు వచ్చిన తర్వాత దీనిని ఇలా మన సైడ్ తిప్పుకోవాలి. ఓకేనా? చూడండి మన శారీ ఫాల్ అయితే రెడీ అయిపోయింది. నీట్గా లోపల వైపున ఎంత నీట్గా ఉంది, మనకు బయట వైపున కూడా అంతే నీట్గా ఉంటుంది. అసలు మనం ఫాల్ వేసినామా లేదా అనే విధంగా అవుతుంది కదా. పది నిమిషాల్లోనే ఈజీగా శారీ ఫాల్ అయితే ఎంత ఈజీగా కుట్టుకున్నామో చూడండి. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది కదా. ఎక్కడ చూసినా కానీ అసలు స్టిచ్ కుట్టు కూడా కనబడట్లేదు. ఓన్లీ ఇక్కడ కలర్ ఉన్న దగ్గర మాత్రమే కొంచెం కనబడుతుంది, కానీ ఎంత బాగా వచ్చింది కదండి. తప్పకుండా ట్రై చేయండి. కొత్త వరకు అయితే వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి మనం శారీ ఫాల్ని ఉతికి ఆరబెట్టడం వల్ల ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఎంత చీర ఈ మనం చివరి వరకు చూసినా ఫస్ట్ నుంచి ఎలా ఉందో చివరి వరకు కూడా టోటల్గా అలానే ఉంది. చూసారా, ఎక్కడ కూడా ముడతలు అనేటివే లేవు, నీట్ ఫినిషింగ్ ఉంది. చూడండి మొత్తం చూపిస్తున్నాను మీకు, చూస్తున్నారు కదా. పది నిమిషాల్లోనే మనం శారీ ఫాల్ అయితే ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చో చూడండి. ఇక్కడ లేస్ ఉన్న దగ్గర మనకి ఇక్కడ ఇట్లా వచ్చింది కదా, లేస్ లేని దగ్గర కూడా ఎంత నీట్గా ఉందో చూడండి శారీ ఫాల్. చాలా క్లారిటీగా అయితే మీకు అర్థమవుతుంది కదండి. చూడండి ఇదే విధంగా మీరు మనం లోపలికి ఫోల్డింగ్ చేసిన క్లాత్ ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇటువైపున కూడా నేను ఎలాంటి ఫోల్డింగ్స్ లేకుండా అసలు ఎంత నీట్గా మనం ఉల్టా తిప్పితే ఎలా ఉందో మనకు రైట్ సైడ్ తిప్పితే కూడా అలానే ఉంది. రాంగ్ సైడ్ ఇది ఇక్కడ, ఇది రైట్ సైడ్ అన్నమాట. అసలు ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చింది కదండి, చాలా బాగుంది కదా.
చివరి వరకు కూడా అలానే పది నిమిషాల్లోనే ఈజీగా మనం ఇంట్లోనే ఇలా శారీ ఫాల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో క్లాసెస్ అవుతున్నాయండి. ఇది క్లాస్ ఎయిట్లో శారీ ఫాల్ స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే చెప్పాను. Already already blouse cutting, stitching అన్నీ పెట్టానండి. ఓకే అండి, thank you for watching.